ఈ పాయింట్ని ఎందుకు చెప్తున్నానంటే, కొన్నిసార్లు మన చర్చిల మీద, కొన్నిసార్లు మన దైవజనుల మీద, కొన్నిసార్లు అన్యాయంగా మన మీద ఎవరైనా తిరగబడితే లా ఉపయోగించుకోవచ్చా ఉపయోగించకూడదు చెప్పండి? ఉపయోగించవచ్చు. ఎందుకు? పౌలు గారు ఉపయోగించారు. ఎలా ఉపయోగించాలి? ఏం జరిగిందో అదే నువ్వు చట్ట ప్రకారం చేయాలి తప్ప నిన్ను ఏమీ చేయకపోయినా నువ్వు జాకెట్ చింపేయకూడదు, సొక్కా చింపేయకూడదు. గుర్తుపెట్టు, ఈ దొంకేసులు పెడుతున్నారుగా, నేను ఏమీ చేయకుండా ఇలా పై క్లాత్ చింపేసి ఇలా చింపేసి నువ్వు నీకు నువ్వే కొట్టేసుకున్నాను ఎలా, అది తప్పు. మనం నిజాయితీగా దేవుని పిల్లలం గనక కొన్నిసార్లు మనకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు చట్టాన్ని సంప్రదించడం తప్పేమీ కాదు. అన్యాయంగా వాడి మీదకి మనం తిరగబడడం తప్పు తప్పు అవుద్దేమో కానీ చట్టానికి వాడు వ్యతిరేకంగా మన పట్ల వాడు ప్రవర్తించినప్పుడు వాడు ఎంప్లాయ్ అయినా సీనియర్ ఆఫీసర్ అయినా ఎవడైనా ప్రతి ఒక్కరికి చట్టం వర్తిస్తుందా వర్తించదా? కాబట్టి లాని క్రైస్తవుడు ఉపయోగించవచ్చు అంటే ఉపయోగించవచ్చు. ఎలా? పద్ధతి ప్రకారం ఉపయోగించాలి, అంతే తప్ప వాళ్ళని బాధ పెట్టడానికి తప్పుడు పాయింట్లు మనం రాయకూడదు, గుర్తుపెట్టుకో. పౌలు గారు అది ఉపయోగించుకున్నాడు, అందుకే ఆ చట్టాన్ని ఉపయోగించాడు. ఈ మధ్యకాలంలో చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా? ఆడు ఒరే అంటే చెప్పండి అవతలోడు మొత్తం మాది, వాడు ఒరే అన్నాడు అనుకోండి, ఈడు ఈడు ఒరే అంటున్నాడు. ఆడు ఎదవన్నాడు అనుకోండి, చెప్పండి ఎదవన్నారు ఎదవరా అంటున్నాడు. అడుగుతున్నాను, ఇది మన క్రిస్టియానిటీ చెప్పండి. వాడు ఎదవన్నాడు, వాడు ఎదవన్నారు ఎదవంటాడు, మనం అనొచ్చా? కొన్ని వీడియోల కింద మనం ఏదైతే ఇప్పుడు డివినిటీ కానీ కొన్ని సిద్ధాంతాలు మనం ఫైట్ చేస్తున్నప్పుడు మన మీద చాలా చాలా రాంగ్గా కామెంట్లు పెడతారు. బాడీ షేమింగ్ చేస్తుంటారు, అన్ని షేమింగ్ చేస్తుంటారు, మన మీద కామెంట్స్ పెడతారు. వీళ్ళందరూ కామెంట్స్ పెడతారు కానీ మన ఫాలోవర్స్ పెట్టరు. మీరు ఎప్పుడైనా చూసారు లేదు, పెట్టరు, పెట్టనివ్వం. ఎందుకంటే మనం ఆ కల్చర్ నేర్పించలేదు. ఒకవేళ మన ఫాలోవర్స్ కనుక కామెంట్ పెడితే ఎన్ని కామెంట్లు వస్తాయి చెప్పండి? ఒక వీడియోకి నాలుగు ఐదు వేలు కామెంట్లు వస్తాయి మనవి. కానీ పెట్టరు, ఎందుకంటే మన క్రిస్టియానిటీ మనకు అది నేర్పించలేదు. నేర్పించిందా? మనం ఏది చేసినా చట్ట ప్రకారం న్యాయపరంగా విలువలు మిస్ అవ్వకుండా దాటిపోకుండా మాకు అన్యాయం జరుగుతుందని ప్రభుత్వానికి చెప్పుకోవడం తప్పేమీ కాదు. అది లాకి సరిపోయినట్టుగా లాజికల్గా మన పాయింట్ ఉండాలి. పౌలు గారు దాన్ని ఉపయోగించారు. అందుకే ఆయన చూడండి, ఆయన అంటున్నాడు కాబట్టి
విమర్శింపబోయిన వారు వెంటనే అతన్ని విడిచిపెట్టిరి.
అతన్ని విమర్శింపబోయిన వారు వెంటనే వదిలేసి. ఇప్పుడు చెప్పండి, లా పాయింట్ ఉపయోగిస్తే ఏం చేశారు చెప్పండి? చెప్పాలి. అందుకే మన దాంట్లో కొంతమంది లాయర్లు అవ్వాలనేది ఎందుకంటే మనకు కొన్ని లా తెలియట్లేదు. ఆడెవడో దారంటి పోయే దానిగాడు వచ్చి మన వాళ్ళు సువార్త చేస్తుంటే ఆడు అన్నాడంట, నీకు పర్మిషన్ ఉందా అన్నాడంట. నా ప్రశ్న ఏంటంటే ఈడెవడో పర్మిషన్ ఉందా అనడానికి? నువ్వు పంచాయతీ ప్రెసిడెంట్వా? ఆయన అడిగాడంటే చెప్పొచ్చు. నువ్వు జిల్లా అధికారి, ఆయన అడగంటే చెప్పొచ్చు. నేను అడుగుతున్నాను, నువ్వు నన్ను పర్మిషన్ లెటర్ ఉందని అడుగుతున్నావంటే నువ్వు ఆఫీసర్వా?
ఇప్పుడు లా మనకు తెలియాలి. ఎస్, నాకు పర్మిషన్ ఉంది, నాకు ఆర్టికల్ పలానా పలానా, ఇదిగో ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఎవరైనా ఏ మతాన్నైనా స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు. ఇదిగో article nineteen clause one dot dot ప్రకారం ఎవరైనా వాక్ స్వాతంత్రం కొలది ఎదుటి వ్యక్తుల్ని డౌన్ఫాల్ చేయకుండా మాట్లాడచ్చు, నాకు ఆర్టికల్ ఉంది అని చెప్పేంత రైట్ మనకు తెలియట్లేదంటే మనం ఏం చేస్తాం చెప్పినా, మనం బైబిల్ చదవడమే కాదు చెప్పండి, చట్టం కూడా కాస్తంత అవగాహన మనకు ఉండాలి. మినిమం మనకి ఏవైతే అన్నీ తెలియాల్సిన అవసరం లేదు, మనకి ఏవైతే మన విశ్వాసానికి అవసరమో అవి తెలుసుకోవాలి. ఎందుకంటే అపోస్తులు చట్టాలు ఏంటో కూడా తెలుసుకున్నారు. వాళ్ళు తెలుసుకున్నప్పుడు ఆ సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఆ పరిధిలో వారు చక్కగా సువార్తను విస్తరింపజేశారు చూడండి. అందుకే పౌలు గారు అన్నారు, నాకు పౌరసత్వం ఉంది. ఇప్పుడు మనకు ఒక డిఫెన్స్ పాయింట్ ఉంది ఇక్కడ. ఇంతకీ రోమీయుడు అని చెప్పుకుంటున్నాడుగా, ఇంతకీ రోమీయుడా యూదుడా? ఎలా రోమా పౌరసత్వం వచ్చిందంటే నవతరం పండితులు గాని వీళ్ళందరూ ఇచ్చిన అంచనా ప్రకారం ఈయన ఎలా రోమా పౌరుడయ్యాడంటే, వీళ్ళ తల్లిదండ్రులు ఉన్నారుగా, ఎవరు? పౌలు గారి యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ పేర్లు మనకు తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులట చరిత్ర ప్రకారం వాళ్ళ ప్రభుత్వానికి చాలా సహకరించిన కుటుంబం అంట. ఎవరు? పౌలు గారి యొక్క కుటుంబం. వాళ్ళ తల్లిదండ్రులు ఇరువురు ప్రభుత్వానికి చాలా సహకరించారు కనుక వాళ్ళ పౌలు గారికి సహక క్షమించండి ప్రభుత్వానికి సహకరించారు కనుక ఆ ప్రభుత్వం ఈ ఇరువురు దంపతుల్ని గౌరవించి ఆ రోజుల్లోనే వీళ్ళకి పౌరసత్వం ఇచ్చారట. అందుకు వీళ్ళకి పౌరసత్వం ఇచ్చారు కనుక పౌరసత్వం ఉన్న తల్లిదండ్రులకి పౌలు గారు పుట్టారు కనుక ఆటోమేటిక్గా ఏం క్లెయిమ్ అవుతుంది? అలా వచ్చింది ఆయనకి పుట్టుకతో. అంటే ఈయన రోమీయుడు కాదు, యూదుడే. మరి పుట్టుకతో పౌరసత్వం ఎలా వచ్చిందంటే మా అమ్మ నాన్నకుంది గ్రీన్ కార్డు, అందుకు నాకు కూడా వర్తించింది. మా అమ్మ నాన్నకుంది కాబట్టి నాకు కూడా వచ్చిందంటే వాళ్ళకున్న పౌరసత్వం పౌరు హక్కుగా నాకు కూడా వచ్చింది, అందుకే నాకు పౌరు హక్కు ఉంది. రెండవది, రోమా పౌరసత్వం ఉన్న వారిని అవమానకరమైన శిక్షలు విధించరు. అవమానకరమైన పనిష్మెంట్లు ఎవరంటే ఎలా పడితే అలా కొట్టకూడదు, ఎక్కడ పడితే అక్కడ తిట్టకూడదు, ఎలా పడితే ఆ వ్యక్తిని అలాగంటే ఇలాగంటే ఇలాంటి పనులు చేయకూడదు. అందుకే చూడండి, చరిత్రలో పేతురు గారిని అవమానకరంగా సిలివేశారు. మీకు తెలుసు కదా, అసలు శిక్షాస్మృతిలో అవమానకరమైన శిక్షాస్మృతి ఏదంటే సిలువ. రోమీయులు అవమానించిందంటే సిలువ. ఇప్పుడు మీరు జాగ్రత్త చూడండి, పేతురు గారిని సిలువేసినప్పుడు తలక్రిందులుగా సిలువేశారు లేదా? తలకిందులుగా. కానీ పౌలు గారిని సిలువేశారా? లేదు. చరిత్రలో పౌలు గారిని సిలువ వేసి చంపకపోవడానికి కారణం ఏంటంటే ఆయన రోమీయుడు.